చందుర్తి మండల కేంద్రంలోని స్థానిక ముదిరాజు మండల సంఘ భవన నిర్మాణంలో భాగంగా మండల కేంద్రానికి చెందిన ఎన్నారై మోతే రాములు తమ వంతు సహకారంగా భవన నిర్మాణ పనుల కొరకు 1,00,000 రూపాయల విరాళాన్ని శుక్రవారం రోజున చందుర్తి మండల కేంద్రంలోని ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో మండల సంఘ నాయకులకు అందించారు. ఈ సందర్భంగా ముదిరాజ్ సంఘం మండల అధ్యక్షుడు తుపాకుల రవి మాట్లాడారు. మోతే రాములు చందుర్తి మండల కేంద్రంతో పాటు మండలంలోని వివిధ గ్రామాల్లో నెలకొల్పుతున్న విగ్రహాలకు గాని దేవాలయ భవన నిర్మాణాలకు గాని తమ వంతు సహకారానికి తోడ్పడుతూ ఉన్నారని, అనేక సేవా కార్యక్రమాల్లో పాలు పంచుకుంటున్నారని అన్నారు. ముదిరాజు మండల సంఘం ఆధ్వర్యంలో మోతే రాములు సంఘ నాయకులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు తుపాకుల రవి, సంఘ సభ్యులు నారాయణ, పిట్టల బాబు, రాములు, తుపాకుల వెంకటి, మట్కా దేవయ్య, నాగేష్, బొట్టు తిరుపతి, రవి, ముదిరాజ్ సంఘ మండల నాయకులు, గ్రామ నాయకులు, సంఘ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మంచిగా మస్తుంది మన.
జై జై ముదిరాజ్. నేను చందుర్తి వాసి ముదిరాజ్ మోతరాములు. అయితే మా మండల సంఘం ఇది స్లాబ్ పడి చాలా రోజులు అవుతుంది కాబట్టి ఇది అంచెలంచెలుగా ఎట్లయితే ఆర్థికంగా మా వారికి వీళ్ళకు డబ్బులు అందిన కొద్దీ దీన్ని చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది కొంచెం ఆర్థికంగా డబ్బులకు వెనకకుండడం కారణంగా ఈ భవనం అనేది క్లియర్ కాలేదు. మా మండల అధ్యక్షులు తుపాకుల రవి గారు, అన్న ఇట్లా ఈ మండలానికి కొంచెం ఆర్థికంగా ఇట్లా ఇబ్బందులు ఉన్నాయి, దీన్ని ఆదిశీన దృష్టి కూడా తీసుకెళ్ళినాం, ఆదిశీన చేస్తున్నారు కాబట్టి మీరు కూడా మీకు తోచిన సాయం చేయాలని చెప్పి నేను అడిగితే నేను 1,00,000 రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగింది. కాబట్టి నేను ఒక్కనే కాదు, నాతోటి ఇంకా మిత్రులు, నా కులాస్తులు కానీ ఇంకెవరైనా దాతలు కానీ ముంగడికి వచ్చి ఈ సంఘానికి ఆర్థిక సాయం చేయాలని కోరుకుంటూ, తర్వాత మన ముదిరాజులు ప్రతి ఒక్కరు అందరూ కలిసికట్టుగా ఉండాలి. ప్రతి పనికి కానీ ప్రతి సమస్యకు కానీ నేనున్నానంటూ ముంగడికి రావాలి. ఏదైనా సమస్య జరిగినప్పుడు నాకెందుకులే, అది వాళ్ళది ఇది వీళ్ళది అని చెప్పి మనం పక్క జరిగితే మాత్రం ముదిరాజుల పరిస్థితి మాత్రం ఇంకా ఘోరంగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు బయట కులస్తులు అన్ని కులాలు, ఏ ఒక్క కులం కాదని చెప్పి అనడం లేదు, అన్ని కులాలు చాలా కలిసికట్టుగా పనిచేస్తున్నాయి. మన ముదిరాజు సంఘం కూడా కలిసికట్టుగా పనిచేయాలి. మండలి చేయాలి, అది విలేజ్ చేయాలి, మండలి చేయాలి, జిల్లా చేయాలి, స్టేట్ వరకు కూడా చేసి ముదిరాజుల సత్యంగా చాటాలి. తర్వాత ఎడ్యుకేషన్ చాలా ముందరికి రావాలి. ఎడ్యుకేషన్గా పిల్లలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎడ్యుకేషన్ ఉంటేనే, మంచిగా చదివిస్తేనే పిల్లలు మాత్రం ముందరికి రావడానికి, జాబ్ చేసుకోవడానికి, జాబ్ కొట్టడానికి అవకాశాలు ఉంటాయి. ఆ జాబ్ ఉండి తర్వాత ఎడ్యుకేషన్ ఉంటే మాత్రం మన సంఘాన్ని ముందర తీసుకురావడానికి వాళ్ళకు కూడా ఎన్నో ఆలోచనలు ఉంటాయి, ఎన్నో జనాలు జరుగుతాయి. కాబట్టి నేను భావించేది ఏంటంటే అందరూ కలిసి కట్టుకుండి ముద్ర సంఘ భవనాన్ని అండ్ సంఘ కులాన్ని అందరూ మంచిగా అనుకూలంగా మలుచుకో.
మాట్లాడకి ఒక్కరే.
ఈరోజు చందుర్తి మండలం ముదిరాజ్ సంఘం మన బాంధవులకు నమస్కారం. ఈరోజు 20 తారీఖు రోజున మన చందుర్తి మండల చెందిన మోతే రాములు గారు ఎన్ఆర్ఐ మన భవనం చూసి అతడు మనకు 1 లక్ష రూపాయలు విరాళంగా ఇచ్చినాడు. ఈ భవన నిర్మాణం పూర్తి కాలేదు కాబట్టి దానికోసం 1 లక్ష రూపాయలు మేము అడగంగానే అనుకోకుండా అడగంగానే మా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మన మోతరాములు గారు సన్మానించి ఆయనకు అభినందన తెలియజేయడం జరిగింది.
ఈరోజు జరిగినటువంటి కార్యక్రమం ఏంటంటే, మనం భవన సంఘం చందుర్తి మండల సంఘానికి ఈ విధంగా పరిస్థితి మరి అంటే గృహ వసతి ప్రకారం చూసుకున్నటువంటి మా మోతరాములు గారు చూసి దీని పరిస్థితి ఇట్లా ఉందని చూసి స్పందించి మనం అడగగానే స్పందించి మాకు 1,00,000 రూపాయలు విరాళంగా ఇచ్చి దాన్ని బాగు చేసుకోమని మనకు విరాళంగా అందించడం. మా సంఘం తరపున కానీ కుల సంఘం తరపున కానీ అతనికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా అందరూ ఈ ముదిరాజ్ సంఘం అందరూ స్పందించి ఇంకా ముందుకు దాతలు ఎవరైనా ఉంటే వచ్చి మా సంఘానికి ముందు బాగు ఆర్థిక సహాయం చేసి మమ్మల్ని ఆదుకోవాలని కోరు.
ఆర్థిక సాయం చేయండి.